Vankaya tomato curry మసాలాలు లేకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. సో దీనికోసం నేను రెండు పెద్ద వంకాయలు తీసుకున్నా, అలాగే టొమాటోలు తీసుకున్నా, ఒక మూడు పచ్చిమిరపకాయలు. వీటిని ఈ వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అప్పుడు ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద ముక్కల కన్నా ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మీకు డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఇలా కట్ చేసిన ముక్కల్ని వాటర్లో కొంచెం సాల్ట్ వేసి అందులో వేసేయాలి. తర్వాత ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అందులో ఈ వంకాయ ముక్కల్ని వేసేయండి. వేసి తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్కి మంచిగా వంకాయలు ఇలా మగ్గిపోయి ఉంటాయన్నమాట. వంకాయలు మంచిగా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని కూడా వేసేయాలి. ఇలా టొమాటోలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో ఉంచేసేస్తే మంచిగా వాటర్ అంతా అందులోంచి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు టొమాటోస్ని వంకాయల్ని మంచిగా కలిపేసేయాలి. అందుకంటే ముందు మనం కారం అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక చిన్ని గ్లాస్, టీ గ్లాస్ ఉంటుంది కదా, అంత వాటర్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో మంచిగా మగ్గిచ్చేసేస్తే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే వంకాయ tomato curry రెడీ. ఇది రైస్లోకి కాదు, చపాతీలోకి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా మరి. మనం ఉల్లిపాయ లేకుండా వండినా సరే టేస్టీగా ఉండే కర్రీస్లో ఇదొక కర్రీ అని చెప్పొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఉల్లిపాయ వాడకపోయినా సరే.